నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు.
నమస్తే.
రాజేష్ గారు, నిన్న మనం ఆళ్ల రామకృష్ణారెడ్డి వ్యవహారం, ఆయన షర్మిల పార్టీలోకి వెళ్తాను, కాంగ్రెస్ పార్టీలోకి పోతానని చెప్పినటువంటి అంశం డీప్ గా చర్చించాం. సో మనం చర్చిస్తున్న సందర్భంలో వచ్చినటువంటి బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే, dokka manikya varaprasad కూడా సేమ్ అదే రూట్ లో, అంటే ఆయన ఏదో పార్టీని విడిచిపోతాడని కాదులే కానివ్వండి, తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్సీగా ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అభిమానంతో ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి ఆయన పార్టీలోకి వెళ్ళి మళ్ళీ అక్కడ ఎమ్మెల్సీ అయ్యి తాడికొండ సమన్వయకర్త అయ్యి రకరకాల పోస్టులు రకరకాల బాధ్యతలు స్వీకరించి ఇప్పుడు స్టిల్ ఇప్పటికి కూడా కొనసాగుతూ 4.5 సంవత్సరాల తర్వాత తీరిగ్గా జగన్మోహన్ రెడ్డిని నేను ఇంతవరకు కలవలేకపోయాను, దయచేసి ఎవరన్నా పెద్ద నాయకులు అపాయింట్మెంట్ ఇప్పించండి, ఆయన్ని కల్పించండి అనేటటువంటి స్థితికి వచ్చాడంటే అసలు దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి, ఏ రకంగా చూడాలి?
ఇప్పుడు మీరు ప్రస్తావించిన dokka manikya varaprasad గారు ఉమ్మడి రాష్ట్రంలో మంత్రిగా పనిచేశారు.
అవును.
తర్వాత ఆయన నాకు గుర్తున్న వరకు విద్యార్హతల పరంగా కూడా చూసుకుంటే డబుల్ పోస్ట్ గ్రాడ్యుయేట్ ఆయన, ఉన్నత విద్యావంతుడు.
ఓకే.
అటువంటి వ్యక్తి ఇవాళ వాస్తవంగా కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగారు. ఆయన 2014 ఎన్నికల నాడు తెలుగుదేశం పార్టీ వైపు రాలా.
అవును. అవును.
ఒకసారి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన గెలిచిన తెలుగుదేశం పార్టీలోకి ఓడిన కాంగ్రెస్ అభ్యర్థిగా ప్రవేశించడం జరిగింది.
అవును. అది కూడా రాయపాటి సాంబశివరావు బలవంతం మీద వచ్చాడని చెప్పేసి కూడా చెప్పాడు.
అయినా సరే తెలుగుదేశం పార్టీ కారణం ఏదైనా సరే గెలిచిన పార్టీలోకి రావడం జరిగింది.
అవును.
ఎవరు బలవంతమైనా సరే ఆయనకంటూ పార్టీ ఫిరాయింపుల పట్ల ఆకర్షణ లేకపోతే అధికార పార్టీలోకి ఫిరాయించాల్సిన అవసరం లేదు కదా. కాబట్టి ఏంటంటే రాయపాటి సాంబశివరావు గారు కూడా అప్పటికి ఎంపీగా గెలుచున్నారు కాబట్టి ఆయన ప్రభావంతో వచ్చారని అనుకుందాం. వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ ఆయన్ని గౌరవించి అక్కడ అంటే అదే తెలుగుదేశం పార్టీలో మొదటి నుంచి ఉన్న చాలా మంది నాయకుల కన్నా కూడా ఈయనకు ప్రాధాన్యత ఇచ్చి ఈయనకి ఎమ్మెల్సీ ఇచ్చి విప్పం చేశారు.
అవును.
చేస్తే ఈయన ఒక్కసారి 2019లో తెలుగుదేశం పార్టీ ఓడిపోగానే మళ్ళీ తిరిగి అధికార పార్టీలో ఉంటేనే తనకి గుర్తింపు అన్నట్టుగా తనకి ఆ గౌరవం ఇచ్చిన తెలుగుదేశం పార్టీని కాదు అని చెప్పని మళ్ళీ వైసీపీ పార్టీలో ఫిరాయించారు.
అవును.
ఫిరాయించారు సరే, ఫిరాయించిన మాత్రాన తన ప్రాంత ప్రజల మనోభీష్టాలకు వ్యతిరేకంగా వ్యవహరించాల్సిన అవసరం లేదు కదా.
అవును.
ఇక్కడ జరుగుతున్నది ఏంటి అంటే వాళ్ళ వైసీపీ పార్టీలో ఉన్న ప్రజాప్రతినిధులు, వాళ్ళు ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, ఎంపీలు కానీ, వాళ్ళు రాజ్యం కన్నా రాజుకి ఎక్కువ భక్తి ప్రదర్శిస్తా ఉన్నారు, స్వామి భక్తి ప్రదర్శిస్తా ఉన్నారు. వాళ్ళకి ఇప్పుడే మొట్టమొదటి రాజకీయ అవకాశాలు దక్కినట్టుగా ఈ అవకాశం ఇక జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళలో ఆనందం చూడకపోతే ఇక మళ్ళీ కొనసాగడానికి ఆస్కారం లేదు అన్నట్టుగా వీళ్ళు ప్రదర్శించే అత్యుత్సాహ ప్రదర్శన పర్యవసానం అమరావతి ప్రాంతంలో రాజధానిని విధ్వంసానికి జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి వంతపాడాడు ఈ dokka manikya varaprasad.
హ్మ్.
రీసెంట్ గా గౌరవ హైకోర్టు తీర్పు ప్రభుత్వానికి వ్యతిరేకంగా వచ్చిన సందర్భంలో కానీ, సుప్రీంకోర్టులో కేసు విచారణ జరుగుతున్న సందర్భంగా కూడా రేపటి రోజున తను పోటీ చెయ్యాలి అని ఆశిస్తున్న నియోజకవర్గ ప్రజల ప్రయోజనాలకు విరుద్ధంగా ఈయన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈయన అటువంటి రాజకీయ విధానాన్ని ఎంచుకోవడం జరిగింది.
హ్మ్.
కానీ ఇంతటి స్వామి భక్తి ప్రదర్శించారు, మీకు దక్కిందేంటి? తెలుగులో సామెత ఉంది కదా, ఎగిరెగిరి దంచిన అంతే కూలి, ఎగరకుండా దంచిన అంతే కూలి అని చెప్పని.
హ్మ్. హ్మ్.
ఇంతటి స్వామి భక్తి ప్రదర్శించిన మీకు ఆ పార్టీలో ఆ నాయకుడి దగ్గర అదనపు క్రెడిబిలిటీ ఏమైనా పెరిగిందా? మీకు ఏమైనా మైలేజ్ వచ్చిందా? మీ గ్రాఫ్ ఏమైనా పెరిగిందా? ఇవాళ తెలుగుదేశం నుంచి వైసీపీలోకి ఫిరాయించారు, మళ్ళీ తిరిగి అదే ఎమ్మెల్సీఏ ఇచ్చారు మీకు. మిమ్మల్ని తాడికొండ నియోజకవర్గానికి అక్కడ ఆల్రెడీ స్థానిక శాసనసభ్యురాలు ఉండవల్లి శ్రీదేవి గారు ఎమ్మెల్యేగా కొనసాగుతూ ఉండగానే ఆమె స్థానంలో మిమ్మల్ని ఇన్ఛార్జిగా ప్రకటించిన సందర్భంలో మీరు అభ్యంతరం పెట్టాలి కదా.
హ్మ్.
నాకు తోడు అయిపోయిన ఇంకొక దళిత శాసనసభ్యురాలు ఉండగా ఆమె గౌరవాన్ని భంగం కలిగే విధంగా నన్ను ఇన్ఛార్జిగా ఎట్లా ప్రకటిస్తారని చెప్పని అభ్యంతరం వ్యక్తం చేసి ఉండాల్సింది కదా.
అవును.
చేయలే.
హ్మ్. హ్మ్.
ఎమ్మెల్యే ఆమెకు పరువు పోతే పోయింది, నాకు అవకాశం ఇచ్చారు కదా అని చెప్పని ఆ రోజు మీరు ఉర్రతులు గారు మిమ్మల్ని తప్పించి మళ్ళీ ఇంకొకరిని తీసుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
మిమ్మల్ని తీసుకొచ్చింది మీకు కష్టం వేసి ఉన్నప్పుడు ఒక ఎమ్మెల్యేని తప్పించి కదా మిమ్మల్ని ఇన్ఛార్జ్గా ఇచ్చింది. ఆల్రెడీ అక్కడ గెలిచిన ఎమ్మెల్యే ఉన్నారు కదా, ఆమెను తప్పించి నేను ఎమ్మెల్సీగా ఉన్న మిమ్మల్ని ఇన్ఛార్జ్గా ప్రకటించిన రోజు ఆ రోజు ఆ ఎమ్మెల్యే ఇంటిగ్రిటీ మీకు గుర్తురాలేదా?
హ్మ్.
పోతే ఆమె పరువే కదా అని చెప్పని ఆ రోజు రేపటి రోజు నన్ను అభ్యర్థిగా గుర్తిస్తున్నారు కదా అని చెప్పని నాకు సింహాసనం దక్కిందని చెప్పని ఆ రోజు మీరు ఉర్రతులుగారు. ఇవాళ మిమ్మల్ని తప్పించి అక్కడ కత్తెర సురేష్ అని ఇంకొక ఆయన తీసుకొచ్చారు. ఆయన మిమ్మల్ని తప్పించి నాకు అవకాశం ఇచ్చారు కదా అని చెప్పని ఆయన తిరిగారు 4 రోజులు. ఇప్పుడు ఆయన తప్పించి మేకతోటి సుచరిత గారిని తీసుకొచ్చారు. అంటే ఇది మ్యూజికల్ చైర్ లాగా ఉంది.
అవును.
తాడికొండ సీట్ అనేది ఆల్రెడీ అక్కడ వైసీపీ నుంచి గెలిచిన ఎమ్మెల్యే ఉండవల్లి శ్రీదేవి గారు ఉన్నారు.
హ్మ్.
dokka manikya varaprasad గారిని ఇన్ఛార్జిగా ప్రకటించారు. ఆయన తప్పించి కత్తెర సురేష్ గారిని తీసుకొచ్చారు. కత్తెర సురేష్ గారిని తప్పించి మేకతోటి సుచరిత గారిని తీసుకొచ్చారు. రేపు నామినేషన్ అయిపోయేటప్పటికి ఇంకెవరుంటారో తెలియదు.
హ్మ్.
ఇక్కడ జరుగుతున్నది ఏంటి? నిన్న ఆ సామాజిక సాధికార బస్సు యాత్ర సందర్భంగా అక్కడ జరిగిన బహిరంగ సభలో బహిరంగ సభా వేదిక నుంచి ఇంతటి అనుభవము, ఇంతటి విద్యాధికుడై ఉన్న dokka manikya varaprasad గారు ఆల్రెడీ ఎమ్మెల్సీగా కొనసాగుతా ఉండగానే అంతటి పదవుల పట్ల అంతటి లాలస్ అంటారు ఈ హిందీలో, అంతటి అత్యాశ ఏమవుద్ది?
హ్మ్.
మీ వ్యక్తిత్వం కాపాడుకోవాలి కదా, మీ గౌరవాన్ని నిలుపుకోవాలి కదా.
హ్మ్.
ఆ బహిరంగ సభ వేదిక నుంచి అయ్యా బ్రహ్మానంద రెడ్డి గారు, అయ్యా అప్పిరెడ్డి గారు, అయ్యా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, అయ్యా అయోధ్య రామిరెడ్డి గారు నన్ను ఇట్లా అభ్యర్థిగా ప్రకటించారు, ఇన్ఛార్జిగా ప్రకటించారు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ వారం రోజులకే మీకు గ్రాఫ్ బాగాలేదు అని చెప్పని వేరే వారిని ప్రతిపాదించారు. మళ్ళీ తర్వాత నన్నే పోటీ చేయమని చెప్పని పెద్దలందరూ చెప్పారు. మళ్ళీ ఇప్పుడు వేరే వారిని ఇన్ఛార్జిగా ప్రకటించారు. తర్వాత ఇప్పుడు సుచేత గారిని నామినేట్ చేశారు.
నాకు ఒక్కసారి మీరందరూ దయగా తెలిసి ముఖ్యమంత్రి గారితో అపాయింట్మెంట్ ఇప్పించండి, వారిని ఒకసారి చూడాలి నేను అని చెప్పని అంత దీనంగా వేడుకోవాల్సిన అవసరం ఏంటి?
హ్మ్.
ఇది నూటికి నూరు పాళ్ళు వైసీపీ పార్టీలో దళిత నాయకులకి ఎదురవుతున్న పరిస్థితుల్ని స్పష్టం చేస్తుంది.
హ్మ్.
నూటికి నూరు పాళ్ళు ఇవాళ ఆ పార్టీలో ఉన్న పరిస్థితి ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్ లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, ప్రాంతీయ పర్యవేక్షకులుగా ఉన్న వైవి సుబ్బారెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, విజయసాయిరెడ్డి గారు,
హ్మ్.
పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు, వీళ్ళందరూ కాక అక్కడ ఐఏఎస్ అధికారి ధనంజయ రెడ్డి గారు, వీళ్ళందరూ కలిసి ఈ దళిత బీసీ ఎమ్మెల్యేల భవితవ్యాన్ని వాళ్ళు నిర్దేశిస్తున్నారు, వాళ్ళు శాసిస్తున్నారు. ఇవాళ తాడేపల్లి ప్యాలెస్ దగ్గర ఉన్న పరిస్థితి ఏంటి అంటే, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, ఆ పార్టీ ప్రాంతీయ పర్యవేక్షకులుగా ఉన్న వైవి సుబ్బారెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, విజయసాయిరెడ్డి గారు, అలాగే మిథున్ రెడ్డి గారు, వీళ్ళందరికీ తోడుగా ఉన్న ఐఏఎస్ అధికారి ధనంజయ రెడ్డి గారు, వీళ్ళ ఆరుగురు ప్యాలెస్ లోపల ఉంటున్నారు.
హ్మ్. హ్మ్.
దళిత బలహీన వర్గాలకు సంబంధించిన శాసనసభ్యులు, మంత్రులు వాళ్ళు చేతులు కట్టుకొని ప్యాలెస్ బయట నిలబడి వీళ్ళ దర్శన భాగ్యం కోసం విషన్న వదనాలతో వేచి చూస్తా ఉన్నారు.
హ్మ్.
వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఏంటి అనేది అగమ్యగోచర పరిస్థితుల్లో ఇవాళ వీళ్ళ భవిష్యత్తు, వీళ్ళ తలరాత వాళ్ళు శాసిస్తున్నారు, వీళ్ళు పాటిస్తున్నారు.
హ్మ్.
ఇదే పరిస్థితి నిన్న ఆ సభా వేదిక నుంచి dokka manikya varaprasad గారు లాంటి అత్యంత సీనియర్ నాయకుడు, ఆయన ప్రస్తావించిన ప్రతి శాసనసభ్యుడి కన్నా కూడా ఆయన సీనియర్, అక్కడ ఆయన ఉన్నత విద్యావంతుడు.
అవును. హ్మ్.
అటువంటి ఆయన ఎమ్మెల్సీగా ఉన్న అప్పిరెడ్డిని, ఎమ్మెల్యేగా ఉన్న ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారిని, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని, ఎంపీగా ఉన్న రాజ్యసభ సభ్యుడిగా ఉన్న అయోధ్య రామిరెడ్డి గారిని, బ్రహ్మానంద రెడ్డి గారిని ముఖ్యమంత్రి గారితో అపాయింట్మెంట్ ఇప్పించండి అని వేడుకుంటున్న తీరు చూస్తే వైసీపీ పార్టీలో ఇవాళ దళితులకున్న గౌరవం ఏంటి అనేది చాలా స్పష్టమవుతా ఉంది.
హ్మ్. హ్మ్.
మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారు మైక్ దొరికిన ప్రతి సందర్భంలో నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు అని చెప్పని ఇక్కడ పెదవుల నుంచి వచ్చే ప్రసంగాలు తప్ప అంతర్మాత్మ నుంచి వాళ్ళకి హృదయాల్లో నుంచి ఆ వర్గాల పట్ల ఎటువంటి గౌరవ మర్యాదలు ఉన్నాయి, వాళ్ళకి ఎటువంటి ఆదరణ దక్కుతుంది అనేది నేను dokka manikya varaprasad గారి స్టేట్మెంట్ తెలియజేస్తుంది. నూటికి నూరు పాళ్ళు ఎన్నికలకు ముందు ఆ పార్టీ సృష్టించుకుంటున్న ఈ సంక్షోభం ఏ వర్గాలైతే ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారు వెనక ర్యాలీ అయ్యి 2019లో ఆయన గెలుపుకు దోహదం చేశారో ఆ వర్గాలని పాలకులుగాను వంచారు.
అవును. హ్మ్. హ్మ్.
ఇవాళ పార్టీ పరంగా కూడా ఆయా వర్గాలని ఎంత నిరాదరణకు గురి చేస్తున్నారు, ఎంత అవమానాలకు గురి చేస్తున్నారు అనేది, వాళ్ళ రాజకీయ భవిష్యత్తుతో ఏ విధంగా ఆటలాడుతున్నారు అనేది చాలా అంటే చాలా బాహాటంగా నిన్న dokka manikya varaprasad గారు స్పష్టం చేయడం జరిగింది.
అవును.
మొన్నే మరొక బీసీ మాజీ మంత్రి పార్థసారథి గారు కూడా నా నియోజకవర్గ ప్రజలు నా పట్ల విశ్వాసం చూపిస్తున్నారు కానీ మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు విశ్వాసం ప్రకటించట్లేదు, ఆయన నన్ను నమ్మట్లేదు అని చెప్పని చెప్పిన తీరు చూస్తేనే ఇవాళ ఆ పార్టీలు ఎదురవుతున్న పరిస్థితి ఏంటనేది 100కి 100 పాళ్ళు స్పష్టమవుతా ఉంది.
హ్మ్. అవును. హ్మ్. అవును. ఒక పక్క వసంత కృష్ణ ప్రసాద్ కూడా తాడేపల్లి ప్యాలెస్ నుంచి పిలుపు వచ్చినా సరే నేను రాను, అసలు నేను పోటీ చేయను, ఎందుకు నాకు ఈ పిలుపులు ఇవన్నీ, నేను రాజకీయ సన్యాసం తీసుకుంటానేటువంటి విధంగా ఆయన కొంత అంతర్మథనం చెందుతూ కొంత నిరాశావాదంలోకి వెళ్ళిపోయినట్టు కూడా కొన్ని వార్తలు వస్తాయి. అంటే ముఖ్యంగా కృష్ణా గుంటూరు జిల్లాలోనే ఈ పరిస్థితి ఎక్కువగా కనిపిస్తుంది.
అవును,
అట్ the same time మరి ఇలాంటి వాతావరణం ఎక్కడ మనకి రాయలసీమలో ఎందుకు కనిపించట్లేదు అంటారంటే కొద్దో గొప్ప తప్ప ఈ స్థాయిలో లేదు కదా.
రాయలసీమ ప్రాంతంలో కూడా కదిరిలో అక్కడ సిద్ధారెడ్డి గారు అని చెప్పని ప్రజెంట్ సిట్టింగ్ ఎమ్మెల్యేని తప్పించి హిందూపూర్ నుంచి ఎమ్మెల్సీగా ఉన్న మాజీ ఐపీఎస్ అధికారి ఇక్బాల్ గారిని అక్కడ అభ్యర్థిగా ప్రకటించారు అని చెప్పని వార్తలు వస్తున్నాయి.
ఇక్బాల్.
ఇవి 100కి 100 పాళ్ళు రాయలసీమ ప్రాంతంలో కూడా సంక్షోభ దిశగానే ఉన్నాయి.
హ్మ్.
100కి 100 పాళ్ళు నేను ఇందాక చెప్పినట్టుగానే అవినాష్ రెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు, వైవి సుబ్బారెడ్డి గారు, విజయసాయి రెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు, ఇట్లా కొంతమందికి మాత్రం ఆ పార్టీలో ప్రాధాన్యత ఉంది, గుర్తింపు ఉంది, గౌరవం ఉంది. మిగిలిన అందరూ కూడా ఇవాళ కట్టుబానిసల్లాగానే ఆ పార్టీలో పనిచేస్తున్నారు అనేది వాస్తవం.